కల్లు గీత కార్మికుల సమస్యలు పరిష్కరించాలి కల్లు గీత వృత్తికి మార్కెట్ సౌకర్యాలు కల్పించాలి ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కళ్ళు అమ్మకాలు పడిపోయి వృత్తికి కల్లు గీత కార్మికులు దూరమవుతా ఉన్నారు ముఖ్యంగా పట్టణ కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రోడ్ల బట్టి పెద్ద పెద్ద సెంటర్లలో కటౌట్లు బోర్డింగ్లు ఓర్డింగ్లు పెడతా ఉన్నారు రాష్ట్రం పరిపాలన చేసే రాష్ట్ర ప్రభుత్వ ప్రజాప్రతినిధులు మంత్రులు ఎమ్మెల్యేలు ఇందిరమైళ్ళు ముద్దాపెన్షన్ అదేవిధంగా సినీ హీరోలు క్రికెట్ ఆడే వాళ్ళు మొత్తం కూడా బూస్ట్ థమ్స్అప్ కార్పొరేట్ సంస్థలు ప్రచారం చేసే దాంట్లో చేసేదాంకాలు రాకండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఏ మంత్రి గారిని ఇంతవరకు కళ్ళు సీసా వద్దని ప్రచారం చేయట్లేదు తక్షణం కళ్ళుకు మార్కెట్ పెరగాలంటే మంత్రులు సినీ హీరోలు అడ్వర్టైజ్మెంట్లు ప్రకటనలు చేయాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా యువత నిరుద్యోగ చదువుకొని నిరుద్యోగంగా ఉంటున్నారు వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలంటే తాటి ఈత ఉత్పత్తుల కేంద్రాలని ప్రతి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలి నిర్వీర్యంగా ఉన్న ప్రారంభానికి సిద్ధమై నిర్వీర్యంగా ఉన్న పేదాద్రి భూవనగిరి జిల్లా నందనాన్ని తక్షణమే రాష్ట్ర మంత్రివర్గం ప్రారంభించాలి ఇక్కడ గీత కార్మికులకి యువత యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఏర్పాటు చేయాలి గీత కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పి తెలంగాణ తల్లిత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తాం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైంది గత రెండు సంవత్సరాల నుంచి గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పరిష్కరించడంలో విఫలమైంది ఈ ప్రభుత్వం వెంటనే గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రములతో పాటు ఎక్స్వేషో బాధితులు జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరాల దీక్షలు చేసినప్పటికీ కూడా చెవిటివాడి ముందు శంఖ ఊదినట్లు ఈ వ్యవహరిస్తూ ఉన్నారు అందుకని ప్రభుత్వం ఇవ్వకపోతే కల్లు గీత కార్మిక సంఘం మంత్రుల ఇల్లు ముట్టడించడానికి కూడా సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను రాష్ట్రంలో ఏడు వందల పది మంది ప్రమాదానికి గురైనటువంటి వాళ్ళు ఉన్నారు వీళ్ళకి ఎక్స్ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది వీటిని వెంటనే ఇవ్వాలి అలాగే వృత్తిలో అనేక మంది ప్రమాదానికి గురవుతున్నారు ప్రమాదానికి గురి కాకుండా ఉండాలంటే వృత్తి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా కాటమయ్యే రక్షణ కవచం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఎన్నికల హామీ ప్రకారం పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేల పెంచుతామన్నారు ఇంతవరకు పెంచలేదు ఎక్స్ రేషియో ఐదు నుంచి పది లక్షల పెంచుతామన్నారు అది కూడా చేయలేదు నీరా ప్రాజెక్టు నిర్వీర్యంగా ఉంది అందుకోసం ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి గీతా కార్మికులకు తెలుస్తుంది ఈ రోజు మరి జనగమ్మ జిల్లా కేంద్రంలో మన సంఘం కార్యాలయంలో మన గీతా కార్మికుల సంవత్సర పైన మరి వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులను మరి ఈ రోజు మరి రాష్ట్ర అధ్యక్షులు యోగి అన్నగారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెల్లెంకొండ వెంకటేశ్వర్లు రాష్ట్ర కార్యదర్శి బూర్ది గోపి జిల్లా అధ్యక్షులు బుర్ర ఉప్పలయ జిల్లా ప్రధాన కార్యదర్శి బాల్య వెంకటమాలయ్య పాల్గొని మరి విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ విలేకరుల సమావేశానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున జనగామ జిల్లా కమిటీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మరి భవిష్యత్తులో ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయాలనేది సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం మరి జనగామ జిల్లాలో ఇప్పటి వరకు నూట ఆరు మంది తాళితుల మీద ప్రమాదానికి గురైనరు వారికి దాదాపు సుమారు రెండు కోట్ల చిల్లర పైచీలిక మరి ఎగ్జిక్యూషన్ పెండింగ్లో ఉన్నది దాని సొంత ఎమ్మెడే ఇవ్వాలనేది ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మహాసభ అదే విధంగా మరి జనగామ జిల్లా కేంద్రంలో మరి జనగామ మూడవ మహాసభ మరి తల్లిత కార్మిక సంఘం మూడవ మహాసభ మరి అక్టోబర్ ముప్పై మూడవ వారంలో మరి నిర్వహించడం జరుగుతూ ఉన్నది గతంలో చేసిన కార్యక్రమాలు కార్యక్రమాలు మిగతా సందర్భంగా అనేక ఆశలు ఆకాంక్షలతో తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రజలందరితో పాటు కలి కార్మికులు కూడా ఆశలు పెట్టుకున్నారు మరి గీతా కార్మికులని విస్మరించి ఈ ఇరవై నెలల పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది ముఖ్యంగా ఇలా ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు ఇక జనగామ జిల్లాను పాపన్న జిల్లాగా పేరు పెడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పెట్టింది మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీలో కూడా తీర్మానం చేసింది కానీ జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జనగామ జిల్లాగా పేరు పెట్టేదాంట్టు మీనా వేషాలు లెక్క పెడతా ఉంది అందుకోసం వెంటనే ఇచ్చిన హామీ ప్రకారంగా జనగామ జిల్లాలో సర్దార్ సర్వైవ్ క్లబ్ జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతో పాటుగా సర్దార్ సర్వైవ్ పాపన్న నిర్మించినటువంటి తాటికొండ అదే రకంగా కిరేషాపురం సర్వైవ్ ఈ కోటలన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేపట్టాలి వాటి పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి పరచాలని చెప్పేసి అని ఇలా కలిగిత కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం మరి అలా కలిగిత వృత్తిలోకి కొత్త తరం రావడం లేదు మారిన పరిస్థితులకు అనుగుణంగా టెక్నాలజీని జోడించి తాటియుత ఉత్పత్తులు ప్రోత్సహించి చదువుకున్న గౌడ నిరుద్యోగ యువత ఈ వృత్తిలోకి రావాలి అంటే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపాదిక నీరా ప్రాజెక్టును జిల్లాలకు విస్తరించాల్సిన అవసరం ఉన్నది ఇప్పటికే నందనంలో ఉన్నటువంటి నీరా ప్రాజెక్టు ఏదైతే ఉందో ప్రారంభం రోజుకోక ఇలా వస్తువులన్నీ కూడా శిథిలమైన పరిస్థితి వస్తూ ఉన్నది అందుకోసం తక్షణం నందనంలో ఉన్నటువంటి నీరా ప్రాజెక్టును ప్రారంభించి మరి తద్వారా గౌడ కల్లిత యువతకు ట్రైనింగ్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా మరి తాటిత ఉత్పత్తులు ప్రోత్సహించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి అదే రకంగా గీతా కార్మికుల సంక్షేమం సామాజిక భద్రత ఆర్థిక భరోసా కల్పించడం కోసం మరి ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా